అమెరికా ప్రపంచంలోనే అగ్రరాజ్యం. ఇక రక్షణ వ్యవస్థ గురించి చెప్పక్కర్లేదు, ఎంతో పకడ్బందీగా రహస్యంగా ఉంటుంది. అలాంటి రక్షణ వ్యవస్థకు సంబంధించిన సమాచారం లీక్ కావడం అంతర్జాతీయంగా సంచలనంగా మారింది. ఏమన్ పై భీకర దాడులు చేసేందుకు అమెరికా ప్రణాళికలు రచించింది. హౌతీ రెబల్స్ లక్ష్యంగా ప్రణాళికలు రూపొందించింది. అయితే ఇందుకు సంబంధించిన సమాచారం ముందుగానే లీక్ అయిపోయింది. దీంతో తీవ్ర కలకలం రేగింది. ఎలా లీక్ అయిందంటూ పెంటగాన్ అధికారులు తలలు పట్టుకుంటున్నారు. అయితే ఇందుకు సంబంధించిన సమాచారాన్ని అమెరికా రక్షణ శాఖ మంత్రి పీట్ హెగ్సెత్ భార్యనే లీక్ చేసినట్లుగా గుర్తించారు. ఏమన్ పై దాడుల సమాచారాన్ని కుటుంబ సభ్యులకు వ్యక్తిగత లాయర్ తో ఆమె షేర్ చేసినట్లుగా తెలుస్తోంది. అలా యుద్ధ ప్రణాళిక ముందుగానే తెలిసిపోయింది. అయినా private signal group chat leak ఎలా అయిందో అర్థం కావడం లేదని అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్జ్ తెలిపారు. ఆ గ్రూప్ తానే క్రియేట్ చేశానని, పూర్తి బాధ్యత తానే వహిస్తున్నట్లు చెప్పారు. ఈ మేరకు న్యూయార్క్ టైమ్స్ ఆదివారం ఈ కథనంలో పేర్కొంది. ఈ మేరకు న్యూయార్క్ టైమ్స్ ఆదివారం ఒక కథనంలో పేర్కొంది. అయినా అత్యంత సీరియస్ సందేశాలు లీక్ కావడంపై అనేక సందేహాలు వ్యక్తం చేసింది. ఇక హెగ్సెత్ భార్య మాజీ ఫాక్స్ న్యూస్ నిర్మాత జెనిఫర్ కూడా విదేశీ సైనిక ప్రతినిధులతో రహస్య సమావేశాలకు హాజరైనట్టు వాల్ స్ట్రీట్ జర్నల్ మరో కథనంలో తెలిపింది. ఇదిలా ఉంటే ఈ కథనాలపై అమెరికా రక్షణ కార్యాలయం పెంటగాన్ కానీ అటు వైట్ హౌస్ వర్గాలు కానీ ఇప్పటి వరకు అధికారికంగా స్పందించకపోవడం విశేషం. అంతేకాకుండా అత్యంత సున్నితమైన భద్రతా వివరాలను పంచుకోవడానికి, అలాగే ప్రైవేట్ సిగ్నల్ గ్రూప్ లో ఇతర వ్యక్తులు ఎలా ప్రవేశించారంటూ ప్రశ్నలు తలెత్తుతున్నాయి. విశేషం ఏంటంటే ఇప్పటి వరకు ట్రంప్ పరిపాలన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం మరింత ఆశ్చర్యం కలిగిస్తోంది. మరోవైపు యుద్ధ ప్రణాళిక లీకైన అంశంపై గురించి తన దగ్గర సమాచారం లేదని అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. భద్రతా ఉల్లంఘనను ట్రంప్ లైట్ తీసుకున్నట్లు సమాచారం. కానీ డెమోక్రట్లు మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నారు. నూతన పాలక వర్గం నిర్లక్ష్యం వల్లే ఇది జరిగిందని వ్యాఖ్యానించారు.